My YouTube channel Chelluri Raja Ranjit Ratnakumar. Welcome to my YouTube channel. రాష్ట్ర సాంకేతిక విద్య మరియు శిక్షణ మండలి ఆంధ్రప్రదేశ్ Polytechnic కామన్ ప్రవేశ పరీక్ష POLYCET 2024 నాకు ప్రకటన విడుదల చేయడం జరిగింది. 2024-25 విద్యా సంవత్సరమునకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని అన్ని పాలిటెక్నిక్లలో వివిధ డిప్లొమా కోర్సుల్లో ప్రవేశం కోరుతున్న అభ్యర్థుల కొరకు రాష్ట్ర సాంకేతిక విద్య మరియు శిక్షణా మండలి ఆంధ్రప్రదేశ్ వారు POLYCET 2024 నిర్వహించబోతున్నారు. POLYCET 2024 హాజరవుటకు కనీస విద్యార్హత 10వ తరగతి 2024 సంవత్సరంలో రాస్తున్న ఓపెన్ కానీ రెగ్యులర్ అభ్యర్థులు అందరూ అర్హులే. ఒకవేళ ఇంతకు ముందే ఉత్తీర్ణత సాధించిన వారు కూడా అప్లై చేసుకోవచ్చు. Polytechnic కామన్ ప్రవేశ పరీక్ష POLYCET 2024కి కొన్ని ముఖ్యమైన తేదీలు ఇవ్వడం జరిగింది. ఈ తేదీలని ప్రతి విద్యార్థి గమనించి గుర్తుపెట్టుకోవాల్సిందిగా కోరుతున్నాను. ఆన్లైన్ దరఖాస్తు ఫారం 400 రూపాయలు. ఇది కేవలం ఓసీ లేదా బీసీ అభ్యర్థులకు మాత్రమే. అలాగే 100 రూపాయలు ఎస్సీ ఎస్టీ అభ్యర్థులకి చెల్లించవలసి ఉంటుంది. ఈ చెల్లింపు దాఖలు చేయుటకు 20వ తేదీ ఫిబ్రవరి 2024 సంవత్సరంలో ప్రారంభమవుతుంది. అలాగే ఈ ఆన్లైన్ దరఖాస్తు ఫారంను సబ్మిట్ చేయడానికి అంటే దాఖలు పరచడానికి చివరి తేదీ ఏప్రిల్ 5వ తేదీ దాకా ఇవ్వడం జరిగింది. 2024 సంవత్సరం ఏప్రిల్ 5వ తేదీ. ఈ విషయం గుర్తుంచుకోండి, ఇదే చివరి తేదీ. POLYCET 2024 పరీక్షకు నిర్వహించడానికి తేదీ 27 ఏప్రిల్ 2024. అంటే 10th పరీక్షలు అయిపోయిన నెలలకి ఖచ్చితంగా నిర్వహించడం జరుగుతుంది. 27 ఏప్రిల్ 2024. దీని కొరకు వెబ్సైట్, అఫీషియల్ వెబ్సైట్ లాగిన్ అవ్వండి. apsbtet ap.gov.inలో మరిన్ని వివరాలు చూసుకోవచ్చు. మీ అప్లికేషన్ దాఖలు చేయడానికి POLYCET యాప్లో దాఖలు చేయండి. ఓవరాల్ రివ్యూగా ఆంధ్రప్రదేశ్ POLYCET 2024 చివరి తేదీ, దరఖాస్తుల చివరి తేదీ ఏప్రిల్ 5వ తేదీ. విషయం గుర్తుంచుకోండి. ఫీజు వివరాలు చెప్పడం జరిగింది. పరీక్ష తేదీ ఏప్రిల్ 27. ఆంధ్రప్రదేశ్ అభ్యర్థులు తెలంగాణలో కూడా చదవాలనుకుంటే చదువుకోవచ్చు. తెలంగాణ POLYCET రాయవలసి ఉంటుంది. దాని కొరకు దాని యొక్క చివరి తేదీ, ఫీజు వివరాలు అన్నీ ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఈ వివరాలకి అఫీషియల్ వెబ్సైట్కి లాగిన్ అవ్వండి. Please subscribe. Thank you. All the best. Me Chelluri Ratnakumar.